అడ్డదిడ్డంగా ప్రజల్ని మోసం చేయటం సాగుతూనే ఉంది.
హ్మ్. సార్ ఒకటి సార్ ఫైనల్ గా అంటే ఇద్దరు కక్షపూరిత రాజకీయమే చేశారు అన్నట్టుగానే ఉంది ఆయన ఈయన కూడా. కాకపోతే సమయం సందర్భం ఆ తీరు అనేది చంద్రబాబు గారికి తెలిసినట్టుగా అప్పుడు jagan కి తెలియకపోవడం, లాస్ట్ మినిట్ లో అరెస్ట్ చేయడం అదే కొంప ముంచిందా?
అంటే బేసిక్గా ఒకటి jagan ఏంటంటే ముందు తను రాగానే సంక్షేమ పథకాల హామీలన్నీ నెరవేర్చేసి, ఆ టైంలో కరోనా వస్తే ఆ సమస్య సాల్వ్ చేసుకుని, మధ్యలో ఉప ఎన్నికలు ఇవన్నీ సెట్ అయిపోయాక I am కంఫర్టబుల్ అనుకున్నాక అప్పుడు ప్రతీకారంకి వెళ్ళాడు అతను.
అప్పుడు ప్రతీకారం.
అతను ఏం నమ్మాడు, ఇవన్నీ చేసేయడం వల్ల 2-3 కోట్ల ఓట్లు నాకు ఫిక్స్ అయిపోయినాయి, ఇప్పుడు నేను ప్రత్యర్థుల్ని దెబ్బతీస్తే ఇక అసలు ప్రాబ్లం లేదనుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ జనాలు డెవలప్మెంటు సంక్షేమం మీద కాదు ఎమోషన్స్ మీద ఓట్లేస్తారని అతను గ్రహించాల.
హ్మ్.
ఆంధ్రాలో ఎమోషన్ మీదనే ఓట్లు. మీరు చూడండి, దేశవ్యాప్తంగా ఎమర్జెన్సీ టైంలో ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా ఓట్లేస్తే ఆంధ్ర 41 సీట్లు ఇచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ తిరస్కరిస్తున్నారని మనం ఇక్కడ నెత్తినెట్టుకుంటాం.
అవును. హ్మ్.
దేశవ్యాప్తంగా రాజీవ్ గాంధీ చనిపోయినప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే, అంటే ఆయన 5 దశల ఎన్నికలప్పుడు మూడో దశ ఎన్నికల నాటికి అసలు కాంగ్రెస్ గెలిచే ప్రసక్తే లేదని కన్ఫర్మ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.